ఇదేంటి ఇలా ఉంది? <laughs> Hi bro.
New జాయినింగా?
అవునవును.
లోపలికి రా.
ఏంటో ఇది ఇట్ట సచ్చింది.
నచ్చిందా? Welcome to the club.
Thank you bro.
ఏం చేద్దామని వచ్చినావు?
పడుకుందామని వచ్చాను.
హాస్టల్ కాదు బ్రో, హైదరాబాద్కి ఎందుకు వచ్చినావు?
ఓహో, హైదరాబాద్కా? అది వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయింది బ్రో. ఆఫీస్లో ఇంకా ఆఫీస్కి రమ్మని చెప్పారు, అందుకే.
ఇంతకుముందు ఎప్పుడైనా ఉన్నావు హాస్టల్లో?
లేదు లేదు బ్రో, జస్ట్ ఇప్పుడే.
ఫస్ట్ టైమా? అలవాటు అయిపోతుందిలే. అదే హాస్టల్లో ఉండడం.
Okay bro.
2 నిమిషాలు వస్తాను బ్రో.
ఓకే. 4 షేరింగ్ ఎట్టుంటే 6 షేరింగ్ ఇంకెట్టుంటుందో. ఇందాక చిల్లర మర్చిపోయింది. అమ్మయ్యా, చిల్లర వచ్చేసింది. ఇదేంటి బ్యాగ్ ఓపెన్ చేసింది? దొంగ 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 దొంగ!
బ్రో బ్రో ఏమైంది బ్రో?
ఎవరో దొంగ మన రూమ్లో పడ్డాడు బ్రో.
బ్యాగ్లో డబ్బులు ఏమైనా పోయినాయా?
డబ్బులు పర్సు ఏమి పోలేదు బ్రో, కానీ జిప్ మాత్రం తీసింది.
ఓ దొంగ అనుకుని భయపడినావా? మన రూమ్ మేటే ధనా అని ఉన్నాడు. రూమ్ కొత్తగా ఎవరు వచ్చినా వాళ్ళ బట్టలు వాడేస్తాడు.
ఓహో బ్రో, ఇంతకాలం నా బట్టలు ఎవరికీ పట్టవని క్లారిఫికేషన్ ఉండాను బ్రో.
బ్రో, స్టైల్ అనే పదం హైదరాబాద్ హాస్టల్స్లోనే పుట్టింది. నీ డ్రెస్ వాళ్ళకి సరిపోయింది అనుకో, కరెక్ట్ అవుట్ఫిట్. సరిపోలేదనుకో, అది స్టైల్.
బ్రో, ఇంతకీ ఆ స్టైలిష్గా ఎలా ఉన్నాడో ఒక్కసారి చూడాలనుంది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఎట్టున్నాను రా?
బాగున్నావురా. దారిలో పోయేటప్పుడు ఇంకొన్ని దూర్చుకోను బో.
ఎలా కుల్లేదవా? ఇదిగో తీసుకో. ఇదే
అన్నీ వాడేస్తున్నావు కదరా.
ఎవడీడు? ఓ, ఈ సైజ్ చూస్తే ఇడిదిలాగా ఉంది. హాయ్ బ్రో, షర్ట్ చాలా బాగుంది. ఈసారి ఏం చేస్తారంటే మీరు ఈ ఎల్లో కాంబినేషన్ కాకుండా బ్లూ కలర్ తీసుకోండి, నాకు చాలా బాగుంటుంది. చెప్పడం మర్చిపోయాను, నా పేరు ధన, నేను మీ రూమ్మేట్. మీ ఇంపార్టెంట్ వస్తువులు ఏమైనా ఉంటే ఆ లాకర్లో పెట్టుకోండి. ఆ బట్టలన్నీ నా లాకర్లో పెట్టండి. కావాలని నా బట్టలు ఉన్నాయి, నా బట్టలు మీరు వాడుకోవచ్చు.
ఏ మీ నే
Nothing personals.
Thank you bro.
Okay. రేయ్, హరీష్ గారు చెప్పులేసుకెళ్తున్నాను, అడిగితే చెప్పు.
ఆడి చెప్పులు వేసుకో.
రూమ్లో ఎవరూ లేరు, వచ్చే ఆంటీ గారు.
ఇదేంటి ఇక్కడ వేసాడు?
వీడికి లక్ కాదు, కోటింగ్ అవ్వాల్సిందే. రే లే లేగే పైకిలే.